హలో అండి, అందరూ బాగున్నారా? నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ బాల్కనీ కూడా కడిగాను అని చెప్పి. చూసారా ఎంత బోర్స్గా ఉందో ఈ బాల్కనీ. మొక్కలన్నీ తీసేసానండి. ఇక్కడ చూసారా, ఇదంతా కింద ఇవి మరకలు ఇలా పడిపోయినాయి. ఇవి పోవు, ఇంకా చాలా గట్టిగా ఉన్నాయి మరకలు. నీళ్ళు ఎక్కువ ఈ మూల స్టోర్ అయిపోవడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇటు సైడ్కి వాన పడినప్పుడు. అందుకని చెప్పేసి ఆ మరకలు అలా ఉన్నాయి. ఇంకో ఈ మొక్కలను అయితే ఇలా పెట్టాను. కనకాంబరం మొక్క మంచిగా కడిగి ఈ మూలకు పెట్టాను. ఈ పువ్వులు చూసారా, నేను మీకు చెప్పాను కదండి ఈ పువ్వులు ఇలా పూస్తాయి పింక్ అండ్ వైట్ కలర్లో అని చెప్పి. ఇవే అన్నమాట. ఇవి రాధా మనోహరం పువ్వులంట. దీని మీద ఇంకా దుమ్ము ఉంది చూసారా. అసలు ఎన్ని నీళ్లు పోసి కడిగాను అండి, అయినా కానీ సెట్ అవ్వలేదు. మట్టి ఇంకా ఉంటానే ఉంది. ఇప్పటి నుంచి నీళ్లు క్యాన్ తెప్పించాను కదా, దాంతోనే పోద్దామని డిసైడ్ అయ్యాను అటు ఇటు కూడా. కనకాంబరం పువ్వులు అయితే ఇలా ఉన్నాయి. ఇగో ఈ కుండీలో, ఈ కుండీ యాక్చువల్గా గులాబీ మొక్క ఉన్న కుండీ కదా, ఇందులో కనకాంబరం మొక్కలు ఉండేవి, అవి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇవి ఈ కనకాంబరం మొక్కలు బతికేసినాయి అని అనుకుంటున్నాను, ఇందులో పెట్టేశాను. ఇదైతే చాలా ఎండిపోయిందండి. ఈ ఆకులు ఎన్ని తీసానో తెలుసా, ఎండిపోయిన ఆకులు మొన్న అయితే. దీనికే చాలా టైం వేస్ట్ అయింది నాకు. ఇగో ఇలా ఎండిపోయిన ఆకులన్నీ తీసాను అనమాట. ఇదేంటో తెలుసా, వినాయకుడిని నిమజ్జనం చేశాను కదండి మొన్న. ఎంత మంచిగా కరిగిందో చూసారా మట్టి. దీన్ని అంతా కలిపి అన్ని మొక్కల్లోనూ పోద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. వినాయకుడిని నిమజ్జనం చేసిన మట్టి ఇదైతే. నీళ్లు పైకి ఎంత మంచిగా తేలినాయో చూసారా. తక్కువ నీళ్ళల్లో పోసినా కానీ మంచిగా కరిగిపోతుంది అని అనిపించింది. మట్టి వినాయకుడినే పెట్టుకోవడం మంచిది కదండి. ఇంకో ఇలా అయితే ఉంది ప్రస్తుతానికి బాల్కనీ. పువ్వుల మొక్కలు వేద్దామని డిసైడ్ అయ్యా. ఇగో ఈ మొక్కలను కూడా కట్ చేస్తాను మొత్తము. ఇది కూడా ఒకటి ఖాళీ కుండి, కరివేపాకు మొక్క వేద్దామని అనుకుంటున్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇలాంటివన్నీ ఈజీగా పెంచుకోవచ్చు కదా. ఇంగో ఇది కట్ చేసేసాను కదా మొన్న, ఇప్పుడిప్పుడు చిగురు వస్తుంది. ఎందుకు పడేయడము అని చెప్పి ఉంచేసాను. చిగురులు వస్తున్నాయి చూసారా, చిగురు వస్తే మంచిదే కదా, ఇంకా అందుకని ఉంచేసాను అనమాట. బాల్కనీ అయితే ఇది. ఇప్పుడు ఇల్లు చూపిస్తాను చూడండి ఎంత మెస్సీగా ఉందో. మీరు భయపడకండి దయచేసి.
ఇది ఈ రాడ్ ఉంది కదా, యాక్చువల్గా ఇది ఎందుకు తెచ్చానంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇలా పెడదాము, పెట్టి హ్యాంగింగ్ ప్లాంట్స్ పెడదాము అని అనుకున్నాను. కానీ ఇది సరిపోవట్లేదు అనమాట. ఇలా ఇది పెడదాం అనుకున్నాం, చిన్నగా అయిపోతుంది. కానీ ఏదో ఒకటి చేసి అడ్జస్ట్ చేసన్నా పెడతాను అడ్డంగా అయినా. అసలు ఇల్లు చూసారా, ఇంటి నిండా బట్టలే ఉన్నాయండి. చూడండి అసలు ఎంత భయంకరంగా ఉందో. అసలు నాది నాకే అసలు ఏంటి నేను ఏం చేస్తున్నాను, ఏమైందిరా బాబు చిన్న పిల్లలాగా చేస్తున్నాను అని అనుకుంటున్నాను. అసలు ఇలా తగిలిచ్చాను అంతే. ఇంకా ఆరాలి కదా, మరి వర్షాలు పడతానే ఉన్నాయి, ఆరాలి కదా. ఇదిగో ఇది చిన్న బెడ్రూమ్ పరిస్థితి. ఆదివారం నాడు క్లీన్ చేశానండి. ఆదివారం నాడు క్లీన్ చేసి ఇంకా ఈ తలగడ తొడుగులు ఈ దిండ్లకి ఇంకా తొడుగులే వేయలేదు. మిగతాదంతా బాగానే ఉందిలేండి. ఇది వినాయక చవితి రోజున ఫ్రెష్ పువ్వులు వేసాను, ఇవన్నీ ఫ్రెష్గానే ఉన్నాయిలేండి. ఇంకొక ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఇదేంటి ఒక ఉర్లి ఉంటుంది కదా, ఇందులో పువ్వులు లేవు, సరిపోలేదని ఆ ఉర్లిని అలాగే ఉంచాను. ఇంగో ఇదన్నమాట. అసలు బెడ్రూమ్లో కూడా బట్టలు ఉన్నాయి, బెడ్రూమ్లో కూడా బట్టలు చూసారా. ఈ బట్టలన్నీ మడత పెట్టాలి ఇప్పుడు, ఈ బట్టలు మడత పెట్టాలి కిచెన్లో. ఇగో ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. మొన్న దేవుడి దగ్గర కుందులు పెట్టాను కదా, ఆంటీ నిన్న కడిగి నీట్గా ఇచ్చిందనమాట. ఇవి కూడా ఇందులోనే పెట్టాను. ఈ బట్టలు ఇంకా ఆరేసాను కొన్ని బట్టలు. ఇలా ఉందండి పరిస్థితి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, కొంచెము ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా. ఒక్క నిమిషం ఉండండి, నేను కారిడార్లో మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇగో కారిడార్లో మొక్కలైతే చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉన్నాయి, చాలా మంచిగా అనిపిస్తుంది, ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. బాగా అనిపించింది నాకు కూడా ఇవి ఇలా పెట్టేసరికి. ఇక్కడ ఈ కుండీ ఒకటి మళ్ళీ ఖాళీగా ఉంది, ఈ కుండీని కూడా ఏదో ఒకటి చెయ్యాలి. ఇందులో వచ్చి మట్టి పోసి ఏంటిది ఇదేంటి పచ్చిమిరపకాయ నారు పోద్దామని అనుకుంటున్నాను ఈ కుండీలో. బయట అటు నుంచి తెచ్చి ఈ మొక్కని ఇటు పెట్టాను. ఇది యాక్చువల్గా బోన్సాయి చేయాలన్నమాట, కానీ బోన్సాయి కాకుండా ఇలా పెంచాను దీన్ని. చాలా స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉంటుంది అనమాట ఈ మొక్క.
ఇది కూడా తెచ్చి ఇక్కడ పెట్టాను. యాక్చువల్గా ఈ స్టాండ్ తెచ్చేసి ఇటు సైడ్ పెట్టేశాను అనమాట. అందుకే అక్కడ తక్కువ మొక్కలు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇదిగో చెప్పుల స్టాండ్ మీద ఇలా పెట్టాను అనమాట. బాగుంది కదా, నాకైతే మంచిగా అనిపించింది. అరికాపామ్ ఇక్కడ ఇలా ఉన్న స్టాండ్ ఉండేది కదా, స్ట్రైట్గా ఉన్న స్టాండ్, కానీ ఇక్కడ ఇండివిజువల్ స్టాండ్స్ అన్నీ పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ ఇలా ఈ మొక్క పెట్టాను, అటు సైడ్ ఆ మొక్క పెట్టాను కదా, ఇటు సైడ్ ఈ మొక్క పెట్టాను. ఇది వచ్చేసి చిన్న మొక్క, ఇందులో ఈ రూట్స్ చూసారా. అటు సైడ్ చిన్న మనీ ప్లాంట్ ఉండేది కదా, గోడకు తగిలిచ్చేదాన్ని. ఇంగో రూట్స్ మట్టంతా రూట్స్ అయిపోయాయి. ఆ మొక్కను పీకేసాను అనమాట. ఈ రూట్స్ ఉన్న మొక్క ఇందులో మట్టి ఇందులో వేసేసాను. ఈ మట్టి అంతా పోతే కొంచెం మట్టి, ఈ రూట్స్ అన్నీ పోతే కొంచెం మట్టి మిగులుతుంది. ఇవి కుండీలో ఉంటుందిలే అని చెప్పి ఇక్కడ పెట్టాను అనమాట. ఇదిగో మన అటు సైడ్ మనీ ప్లాంట్ తీసుకొని వచ్చి ఇటు పెట్టేశాను. ఈ స్టాండ్ ఇటు నుంచి ఇటే బయటకు పెట్టుకెళ్దామని ఇక్కడ పెట్టాను అనమాట. మన కారిడారు ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. బాక్స్ పెట్టేసుకున్నాను. ఈరోజు మళ్ళీ నేను ఇదేంటి ఉల్లిపాయ పాలు పోసే వండాను. కూరగాయలు అయితే ఏం లేవు, బెండకాయలు ఉన్నాయి. కానీ బెండకాయలు చింతపండు లేదు, అలాగే టొమాటోలు కూడా లేవన్నమాట. అందుకని చెప్పి బెండకాయలు వండలేదు. నాదేమో చిన్న బ్యాగు, పెద్ద బాక్స్లు, అందుకనే కొంచెం ఇబ్బంది అవుతుంది. యాక్చువల్గా నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్నా, మళ్ళీ వాయిస్ ఓవర్ అవన్నీ ఇవ్వాలి అని అంటే నాకు టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్నాను అనమాట. నేను కంపల్సరిగా స్పూన్ ఇంటికా నుంచే తీసుకుని వెళ్తా. సో లంచ్ బ్యాగ్ కూడా రెడీ చేసేసా. యాక్చువల్గా మొన్న వినాయక చవితి రోజున ఫ్రూట్స్ తెచ్చాను కదా, ఇవి అరటిపళ్ళు, ఇవి వచ్చేసి ఇవి సాయంత్రం మోస్ట్లీ ఇది జ్యూస్ పిండేస్తాను బత్తాకాయలు. ఇప్పుడైతే క్యారెట్ ఉంది కానీ క్యారెట్ కట్ చేయలేదు. సో ఇప్పుడైతే బాక్స్లోకి గ్రేప్స్ పట్టుకెళ్దామని అనుకుంటున్నాను. టీవీలోనో యూట్యూబ్లోనో చూశాను, గ్రేప్స్ అంట మనము మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ముందర నానబెట్టాలంట.
అది కూడా ఉప్పు నీళ్ళు ఉంటాయి కదా, ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాలంట. నేను అలాగే నానబెట్టి ఆ తర్వాత వాష్ చేసి పట్టుకుని వెళ్తున్నాను అనమాట.
గ్రేప్స్ ఒకటి,
బెండకాయలు ఇలాంటివి కొంచెం మనం చూసుకుని తినాలంట. బెండకాయలు కూడా చాలా మందులు కొడితేనే కానీ పండవంట. సో అవి కూడా ఇలా నానబెట్టుకుని తీసుకుని వెళ్ళాలంట. దట్టు ఉప్పు నీళ్ళల్లో కడిగి తీసుకుని వెళ్ళాలంట. ఇంగో ఈ ఫ్రూట్స్ అయితే తీసుకుని వెళ్తున్నాను ఈరోజు. క్యారెట్కి బదులు ఇదన్నమాట. ఫ్రూట్ స్మూతీ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దాము, బనానాస్ ఉన్నాయి కదా అని అనుకుంటున్నా, చూడాలి. ఒక పక్కన టీ పెడుతున్నా. వంటగది అంతా క్లీన్ చేసేసాను. ఇగో ఇప్పుడు ఇవే కదా వేసాను, ఇవి తొట్టెలో వేయాలి. ఇంక ఇక్కడ పెడతా, కొంచెం పని ఉంది. ఇంకా టైం ఆల్మోస్ట్ ఎంత అయింది, 8:10 అయింది. 8:10 అయిపోయింది. 8:40కి అంతా బయలుదేరిపోవాలి ఇంటికాడ నుంచి. ఇది పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇది కూడా రెడీ చేసేస్తా. ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి అన్నీ రెడీగా పెట్టుకుంటాను. ఈ పరుపులు ఇంకా ఈ తలగడ తొడుగులు ఇంకా ఎక్కించలేదు, అవి అలాగే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఆరేయాలి బట్టలు. ఇంకో నేను ల్యాప్టాప్ తేవట్లే, జస్ట్ బ్యాగ్ ఒకటే తెచ్చుకుంటున్నాను. మొన్న వర్షంలో తడిసింది కదా, అందుకని భయమేసి ల్యాప్టాప్ తేవట్లే. మబ్బు మబ్బుగా ఉంటుంది ఇంకా కూడా. అసలు సాయంత్రం కూడా వచ్చిన తర్వాత ఎన్ని పనులు ఉన్నాయో అని అనిపిస్తుంది నాకైతే. ముగ్గు కూడా వేయాలి. చూడండి ఆంటీ తుడిచేసి వెళ్ళిపోయింది. ముగ్గు కూడా వేయాలి, ముగ్గు వేసేస్తా. బట్టలు ఆరేయాలి, బయట నుంచి బట్టలు తేవాలి, ఇలా పనులన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా. ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది. టైం 10 నిమిషాలు తక్కువ 9 అయింది. 8:40కి బయలుదేరదాం అనుకున్నాను, కానీ 8:50కి బయలుదేరుతున్నా. స్కూల్లో కూడా గంటలు కొట్టేస్తున్నారు చూసారా. ఇంకా గమ్మున గమ్మున వెళ్ళాలి. డే టైంలో కూడా ట్రాఫిక్ పెరిగిపోయింది. ఇప్పుడు వెళ్ళడానికి నాకు కొంచెం టైం పడుతుంది. మళ్ళీ సాయంత్రం 9 o'clockకే మ్యాక్సిమం. ఏంటో పొద్దున్న సాయంత్రం రెండు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది ఈ మధ్యన. సో అందుకని టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఈరోజు నేను వేసుకున్న బట్టలు అయితే ఇవి. నార్మల్ డ్రెస్ వేసుకొని వెళ్ళాను. కొంచెం హెల్త్ కూడా బాగాలేదని చెప్పాను కదా. సో కుదిరితే సాయంత్రం వ్లాగ్ చేస్తాను, లేదు అని అంటే లేదు. అంతేనండి ఈ వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.